చౌదరి గారు అధ్యక్షతన జరపడం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు వేములవాడ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ గారైన అన్నగారు ఆది సీనన్న గారికి నమస్కారాలు ప్రత్యేకంగా తెలుపుకుంటూ, అదేవిధంగా మన మాజీ textile powerlooms corporation chairman, ward councillor, vice chairman గారికి వారికి నమస్కారాలు. సెస్ చైర్మన్, సెస్ డైరెక్టర్, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఏకే మహేందర్ అన్న గారికి, వేదిక మీద ఉన్న ఇతర పార్టీల నాయకులకు, గౌరవ మన పద్మశాలి కుల బాంధవులకు, అన్నదమ్ములకు, అన్న అందరికీ పేరు పేరున చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఎందుకంటే అన్నగారు మన రాష్ట్రం ఏర్పడ్డాక మరి ముఖ్యంగా చేనేత కార్మికుల్ని ఆదుకునే విధానంగా ఆలోచించి గత ప్రభుత్వము మరి ఒక ఉపాధి కూడా కల్పించడం జరిగింది. ఆ ఉపాధిని మరి ఇప్పుడు కూడా ఇప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడున్న ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా అదే పూర్తి స్థాయిలో మరి చేనేత పవర్లూమ్స్ కార్మికులకు పని కల్పించాలని ఒక సిరిసిల్ల బిడ్డగా కూడా నేను అడుగుతున్నా. ఎందుకంటే మరి ఒక రెండు వేల ఎనిమిదిలో ఒక మంచి ఆలోచనతోటి మన సిరిసిల్ల పట్టణంలో ఆకలి చావులు అవుతున్నాయి కావద్దని ఒక మంచి ఆలోచనతోటి మరి పద్మశాలి బిడ్డల్ని కార్మికులందరినీ అందరినీ ముందుకు తీసుకుపోయిన క్రమంలో అదే అదే పూర్తి స్థాయిలో ఏ ప్రభుత్వాలు వచ్చినా, ఎవరు నాయకులు వచ్చినా కూడా మరి మనం ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా పెద్ద నాయకులు అయితే మరి కార్మికుల గురించే ఆలోచన ఆలోచించే విధానంగా కూడా చేయాలని సభముఖంగా తెలుపుకుంటూ, అన్నగారు మీరు ప్రభుత్వ విప్పు గారు కాబట్టి, ఆది సీనన్న గారు మీరు ప్రభుత్వ విప్పు గారు కాబట్టి నేను ఒక పద్మశాలి బిడ్డగా మేము మాకు కూడా అందరికీ పౌర్లూమ్స్ ఉన్నాయి కాబట్టి మీరు దయచేసి మరి సిరిసిల్ల పట్టణంలో మళ్ళా ఎట్లా ఉందో మనం రెండు వేల ఎనిమిది నుంచి అలాగనే ఉండాలని, మరి ఎలాంటి ఆకలి చావులు కూడా కావద్దని నేను కోరుకుంటున్నాను. మరి ఎందుకంటే మన సిరిసిల్ల పట్టణంలో మరి ఎవరున్నా కూడా ముఖ్యంగా మనము అన్ని మండలాల నుంచి వచ్చి కూడా ఇక్కడ చాలా మంది పవర్లూమ్స్ వర్కర్స్ ఉన్నారు. మరి చేనేత వర్కర్స్ తక్కువ ఉన్నారు కాబట్టి పవర్లూమ్స్ వర్కర్స్ కూడా చాలా ఉపాధి కల్పించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరి వేదిక ముందున్న అన్నదమ్ములకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.